వారికి
తమ్ముడు తమ్ముడు మహేష్. ఓకే అండి. ఓకే అన్న, ఇటు చూడు ఒకసారి. నారాయణ మహేష్ మహేష్.
కందలపల్లి ప్రభాకర్ గారు రెండు వందల పది రూపాయలు అట్టహాసంగా నిర్వహించుకున్నటువంటి
స్నేహిత
విరాళం అందించారు.
మా విజ్ఞప్తిని మన్నించి మా గ్రామానికి వచ్చి మా దేవుణ్ణి దర్శించుకున్న ఆదిశీనన్న గారికి
ఆశీస్సులు ఎల్లప్పుడూ.
అన్నగారికి ఉండాలని కోరుకుంటున్నాం. మా విజ్ఞప్తిని మన్నించి ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ గారు మా దేవాలయ కమిటీకి వచ్చేసి స్వామివారిని దర్శించుకోవడం జరుగుతుంది.
ఉన్నా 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 ఉన్నా
శ్రీనివాస్ నామధేయస్య వనజానామధేయస్య
కొంచెం జరుగు, కొంచెం జరిగే అన్న.
నామధేయస్య
కొట్టి
నాగేంద్రచారి నామధేయస్య గీతా నామధేయస్య హరిహర విష్ణుస్తుతే.
వస్తుంటా ఇంకా జరుగు మన
జయ బలో శ్రీరామచంద్ర భగవానికి. దేవేంద్రియే ప్రతిష్టతి. శ్రీ సీతారామచంద్ర స్వామి పరిపూర్ణ సంపూర్ణ అనుగ్రహ ప్రసాద సిద్ధిరస్తు.
ఇటు ఇస్తావా? మోహన్కి మోహన్కి ఇచ్చే, మోహన్ దగ్గరనే ఉన్నాయి, కవర్లు వేసేస్తా.
పంతులు గారు.
నమః. మంగళ నీరాజన దీపం దర్శయామి. వక్రతుండ మహాకాయ కోటి సూర్యసమప్రభ నిర్విఘ్నం కురు మే దేవ సర్వకార్యేషు సర్వదా. గణపతి భవతో కృత్వా ఉత్తరే శుభకర్మణ్య నిర్విఘ్నమస్తు. గణపతి ప్రసాదం యజమానస్య శిరసా గృహ్ణామి. అదేవిధంగా పరివార సమేత ఆంజనేయ స్వామి దేవతాభ్యో నమః. ఆంజనేయ మహావీరం బ్రహ్మ విష్ణు శివాత్మకం కరుణార్కం కోశాంతం రామదూతం నమామ్యహం ఆపదామపహర్తారం దాతారం ఆంజనేయ స్వామి దేవతాభ్యో నమః. సింహాసనముపై పాదారవిందయోపాద్యమస్తయోర్ఘ్యం కృపయముచార్యముపచారేకస్వామి ధూపమాగ్రాపయామి. దీపం దర్శయామి. ధూప.
ఐదు వందల పది రూపాయలు. మాచర్ల రాజిరెడ్డి ముస్తాబాద్ వాస్తవ్యులు పదకొండు వందల పదకొండు వందల రూపాయలు. చీటి లింగారావు గారు లింగన్నపేట వాస్తవ్యులు ఐదు వందల రూపాయలు. సూర్య శ్రీధర్ రెడ్డి గారు గంగిపేట వాస్తవ్యులు ఐదు వందల ఒక్క రూపాయి. గుర్రనగర్ తిరుపతిరావు గారు ఐదు వందల రూపాయలు. ఐదు వందల పదహారు రూపాయలు. కాపాటి దామోదర్ గారు వెయ్యి రూపాయలు. ఐదు వందల రూపాయలు. సుతారి నరేష్ గారు పదహారు రూపాయలు. అప్పారి మల్లారెడ్డి గారు జిల్లెల వాస్తవ్యులు ఐదు వందల ఒక్క రూపాయి. లక్కిరెడ్డి శ్రీనివాసరెడ్డి గారు గంగులపేట వారు. వీరి వీరి కుటుంబ సభ్యుల మీద దేవుని ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలని కోరుకుంటున్నాము. దేవాలయ
మీద చిన్నపిల్లలు జాగ్రత్తలు జాగ్రత్త.
ఆంజనేయ పరివార ఆంజనేయ స్వామినే నమః.
గోపాలకృష్ణ భగవానికి ఏడుకొండలవాడ వెంకటరమణ. ఓం హర నమః పార్వతీ పతే హర హర మహాదేవ హర. పార్టీ చేసేటటువంటి వాహనదారులు పోలీసు సిబ్బందికి సహకరించగలరు. విరాళాలు సేకరించడం జరుగుతుంది. భక్తులందరూ కూడా వారికి తోచినంత ఉడత సాయంగా విరాళాలు మీకు తోచినంత ఇవ్వ ఇవ్వ ఇవ్వాలని కోరుకుంటున్నాం. నూట ఒక్క రూపాయి అభివృద్ధి కమిటీకి, ఆలయ అభివృద్ధి కమిటీకి విరాళంగా ఇవ్వడం జరిగింది. వారికి వారి స్వామివారికి ఒక కోరిక ఉంది. రాజ్ గౌడ్ గారు రెండు వందల నాగంపేట రెండు వందల ఒక రూపాయి విరాళంగా ఇవ్వడం జరిగింది. వారికి వారి కుటుంబానికి స్వామి వారి ఆశీస్సులు ఎల్లవెల్లా ఉండాలని కోరుకుంటున్నాం.
అమావాస్య శుభ సందర్భంగా ప్రతి సంవత్సరం లాగానే గత ఇరవై సంవత్సరాల నుంచి దాదాపు మహిమగల ఆంజనేయ స్వామి ప్రాచీన దేవాలయాన్ని దర్శించుకునే ఒక ఆనవాయితీ ఏర్పరచుకున్నాం మేమందరం కూడాను. ఈ ప్రాంతానికి ఎప్పుడో వందల సంవత్సరాల క్రితం కట్టిన ఈ ఆంజనేయ స్వామి దేవాలయం మనకు ఈ ప్రాంతానికి ఎంతో ఈ మేలు చేసే విధంగా ఈ దేవుని ఆశీర్వాదం వల్ల ఈ ప్రాంతమంతా ఎప్పుడు సుభిక్షంగా సస్యశ్యామలంగా ఉంటున్న విషయం మనం వేరే చెప్పనక్కర్లేదు. ఈ మల్లారెడ్డిపేట ఈ జాతరకు వచ్చిన నాటి ఈ గుడికి ఏదో ఒకటి చేయాలనే ఆలోచనతోని అప్పుడు రత్నాకరరావు గారిని కూడా ఈ గుడికి తీసుకురావడం, వారి ద్వారా కూడా ఈ మధ్య కాలంలో కేసీఆర్ గారి నేతృత్వంలో కేటీ రామారావు గారి ఇక్కడ మన స్థానిక శాసనసభ్యులు వారి ఆధ్వర్యంలో మండపం ఏదైతే ఉన్నదో ఈ ప్రాంతం పరిక్రమ ముప్పై లక్షలతోని ఇవ్వడం జరిగింది. ఇంకా కూడా చాలా పని అవసరం ఉన్నది. దీనికి చాలా అభివృద్ధి చేసుకునే చాలా అవకాశం ఉన్నది, ఆవశ్యకత కూడా ఉన్నది. ఎందుకంటే భక్తుల రద్దీ మనం చూస్తా ఉన్నాం. వేలాది మంది వేలాది మంది వచ్చి ఈ దేవుణ్ణి, ఈ మహిమగల ఆంజనేయ స్వామిని ఎప్పుడు దర్శనం చేసుకుంటారు. కాబట్టి దూర దూర ప్రాంతాల నుంచి, కేవలం మన గంభీరావు మల్లారెడ్డిపేటనో లేకుంటే గంభీరావుపేట మండలమే కాకుండా యావత్ సిరిసిల్ల జిల్లా నుండే కాకుండా పక్కన కామారెడ్డి జిల్లా, ఇటు పక్క దుబ్బాక మండలం నుంచి సిద్దిపేట నుండి కూడా అనేక మంది భక్తులు వస్తారు. హైదరాబాద్ నుండి కూడా చాలా మంది భక్తులు ఈ దేవుని దగ్గరికి దర్శనం కోసం వస్తారు. కాబట్టి రాబోయే కాలంలో దీని అభివృద్ధి స్థానిక సర్పంచ్ గారు కానీ, అదే మండల గుడి ఇప్పుడు చైర్మన్ గారు ఏదైతే ఉన్నారో వారు అనేక సూచనలు ఇవ్వడం జరిగింది. వారు అనేక అర్జీలు ఇవ్వడం జరిగింది. ఇవన్నీ కూడా చేసే ప్రయత్నంలో మా వంతు భాగం కూడా ఉండాలనే మాట చేస్తూ మరొకసారి మమ్మల్ని ఇక్కడికి ఆహ్వానించిన సర్పంచ్ గారికి, గుడి చైర్మన్ గారికి, మిగతా కార్యవర్గ సభ్యులకు, మా ఈ గ్రామ పెద్దలు మాతో అనేక సంవత్సరాల నుంచి సంబంధాలు పెంచుకొని రాజకీయ పరంగా, ఆ సామాజిక పరంగా మాతో కలిసి పనిచేస్తున్న ఈ గ్రామస్తులందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు.
భీముని మల్లారెడ్డిపేటలో శ్రీ సీతారామచంద్రస్వామి ఆలయము, శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయము, శ్రీ పరమేశ్వరుడు ఆలయంలో ప్రధానంగా ఆంజనేయ స్వామి స్వయంగా వెలిసినటువంటి ఆంజనేయ స్వామి సన్నిధిలో గొప్పగా జాతరను, మన సనాతన ధర్మాన్ని, మన సంస్కృ మన సంస్కృతి సాంప్రదాయాల్ని కాపాడుతూ ప్రతి ఏటా కూడా ఇక్కడ ఘనంగా నిర్వహించబడుతున్నటువంటి జాతర ఉత్సవంలో పాల్గొని స్వామివారిని దర్శించుకొని లోక కళ్యాణం జరగాలని, లోకశాంతి జరగాలని, ఈ ప్రాంతానికి ఎలాంటి కీడు రాకుండా చూడు తండ్రి అని చెప్పి ప్రార్థించడం జరిగింది. మన హైందవ సంస్కృతిలో బ్రహ్మోత్సవాలు, కళ్యాణోత్సవాలు, జాతరలు అన్నీ కూడా ఆయా ప్రాంతాల నుండి ప్రజలు సుభిక్షంగా ఉండేలా, సకాలంలో చక్కటి వర్షాలు బ్రహ్మాండంగా కురిసి పాడి పంటలు బ్రహ్మాండంగా పండి రైతు వర్గంతో పాటు అన్ని వర్గాలు సుఖమైన జీవితంతో, ఆనందమైన జీవితంతో, అష్టంతో ఆరోగ్యంతో ఉండే విధంగా చూడు తండ్రి అని చెప్పని వేడుకునేటువంటి కార్యక్రమాలు మన భారతదేశంలో మన హైందవ సంస్కృతి జరుగుతున్నటువంటి ఆనవాయితీలో భాగంగా ఇక్కడ కూడా మల్లారెడ్డిపేటకు సంబంధించినటువంటి గ్రామ పంచాయతీ పాలకవర్గము, ఈ దేవాలయానికి సంబంధించినటువంటి పాలకవర్గము, గ్రామంలో ఉన్న వివిధ కుల సంఘాల పెద్దలు, దాతల సహకారంతో ఇక్కడ ఇలాంటి కార్యక్రమాలు ఏర్పాటు చేసుకోవడం, నిర్వహించడం అభినందనీయం, ఆనందదాయకం. ఇక్కడ ఉన్నటువంటి గ్రామ పెద్దలు, ఆలయ సంబంధించినటువంటి పెద్దలు, బాధ్యత ఉన్న వాళ్ళు ఈ జాతర రమ్మని మమ్మల్ని ఆహ్వానించినప్పుడు గతంలో మీ దేవస్థానం చైర్మన్గా ఉన్నప్పుడు, ఇదే గ్రామానికి సంబంధించిన రాజారామరెడ్డి గారు ధర్మకర్తల మండలి సభ్యులుగా ఉన్నప్పుడు ఈ ఆంజనేయ స్వామి వారు దర్శించుకున్నటువంటి సందర్భంలో పెద్ద రత్నాకరరావు గారు కూడా అప్పుడు దేవాదాయ శాఖ మంత్రి ఉన్నప్పుడు వారు కూడా వచ్చినటువంటి సందర్భంలో మళ్ళీ మళ్ళీ రావాలని అనేక సార్లు అనుకున్నా ఈ రోజు అవకాశం స్వామివారు ఇచ్చారు. ఈ రోజు ఆహ్వానం అందగానే చెప్పడం జరిగింది, తప్పనిసరిగా వస్తా. ఎందుకంటే అనేక సందర్భాలు అనుకున్నా, కేక మందిరం ఒకసారి వెళ్ళినప్పుడు అదే ఈ మధ్యన ఇక్కడ భీముని మల్లారెడ్డి దగ్గర ఆంజనేయ స్వామి దర్శించుకోవాలంటే దారిలో చూపెట్టడం జరిగింది. కానీ ఈ రోజుకు మళ్ళీ స్వామివారి దర్శన భాగ్యం కలగడం ఇది పూర్వజన్మ సుకృతంగా భావిస్తూ స్వామివారి ఆశీస్సులు అందరికీ అందాలని చెప్పని కోరుకుంటా ఉన్నా. ఇక్కడ గ్రామ పెద్దలు కానీ, ఆలయ పాలకవర్గానికి సంబంధించిన పెద్దలు కానీ, గ్రామ సర్పంచ్, ఉప సర్పంచ్, వార్డు సభ్యులు, ఇతర కుల పెద్దలు కూడా ఇక్కడ ఉన్నటువంటి ఆలయానికి సంబంధించినటువంటి కొన్ని సమస్యలు, ఆలయంలోకి వెళ్ళిన పూజారి కూడా కొన్ని సమస్యలు చెప్తుంది. వాటన్నిటి కూడా తప్పనిసరిగా ప్రభుత్వంతో చర్చించి సంప్రదించి ఇక్కడ ఉన్నటువంటి బాధ్యులు ఉన్నటువంటి కేక మందిర సహకారం, మండల కమిటీకి సంబంధించినటువంటి మిత్రులను, గ్రామానికి సంబంధించిన మిత్రులు ఈ సహకారం వారి చెప్పే సూచనల ప్రకారం తప్పనిసరిగా ఆ కార్యక్రమాన్ని నెరవేర్చడానికి కోసం మేము ప్రయత్నం చేస్తామని మాట సందర్భంగా నేను తెలియజేస్తూ, నాకు ఈ అవకాశం అదే చెప్పింది. ఇప్పుడు ఇప్పుడు చెప్పింది ఇక్కడ సమస్యలు అదే చెప్పింది, ఆలయ పూజారి కూడా అదే విషయం చెప్పింది. మీరు అందరూ మీరు కూడా స్వయంగా లోపల చూశారు కాబట్టి దానికి సంబంధించి వినతి పత్రం ఇమ్మని చెప్పడం జరిగింది. ప్రభుత్వంతో చర్చలు జరిపి చర్చించి తప్పనిసరిగా ఆ కార్యక్రమాన్ని నెరవేర్చడం కోసం ప్రయత్నం చేస్తానని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. మరోసారి నాకు ఆహ్వానం పలికినటువంటి ఈ గ్రామానికి సంబంధించినటువంటి గ్రామ పంచాయతీ పాలకవర్గానికి, దేవస్థాన పాలకవర్గానికి, అదేవిధంగా గ్రామ పెద్దలకు, మహిళా తల్లులకు కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నా. అదే నమస్కారాలు.
మరిన్ని అప్డేట్ కోసం చూస్తూనే ఉండండి V C M News, voice of common man.